హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పోగుడ్డలు పెట్టడానికి వచ్చినాం. నీళ్ళు కడదామని వచ్చేసరికి కొన్ని కొన్ని పోగుడ్డలు పోయినాయి. ఈ రవి సీడ్ అని తెచ్చినాం. బెండ చెట్లు మాత్రం మంచిగా పుట్టినాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచిగా పుట్టినాయి. చెట్లు రెండు లైన్లు వేసి పెట్టినాం. రెండు లైన్లకు ఒక మా అంటే కాలువకు పదిహేను ఇరవై గింజల కంటే ఎక్కువ పడతలేవు. మునుపైతే పెట్టిన సాలుకు పెట్టినట్టు ఒక్కొక్క సాలుకు మొత్తానికి మొలవకుంటూ ఉండేవి. ఇప్పుడైతే మంచిగానే మొలిసినాయి. బెండ గింజలు అయితే పోగుడ్లు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇక పొలంలోకి వెళ్ళి అయితే నీళ్ళు తీసుకున్నాం. పొలం ఉన్నంతసేపు పొలంలో తీసుకొని కట్టుడు, ఎందుకంటే పొలం సూటిగానే ఉంది తోట కాబట్టి పొలంలో తీసి కట్టుడు. పొలం అయితే కోతకు వచ్చినాక ఇక మస్తు ఇబ్బంది అవుతుంది. అక్కడ బోరు కాడ నుండి ఇక్కడ తోట వరకు పైపులు చాపనంటే కష్టమవుతుంది. ఇక ఒక కాలువ అయితే కట్టిండు మా ఆయన, అయితే నీళ్ళు కడతాండు. ఇవి ఎందుకంటే ఏట వాళ్ళు ఉన్నాయి పీజలు. ఏట వాళ్ళు ఉన్నాయంటే మన ఇట్లా అడ్డం వచ్చే కాలువల కాడ మళ్ళీ ఒక మనిషి ఉండాలి, కాలువలు తెగిపోతే ఇంకో పీజలకు పోతాయి అని. ఇట్లా పోతున్నాయి ఫ్రెండ్స్ కాలువ నుండి ఇట్లా వచ్చి ఇట్లా తిరుగుడు పీజలు. ఆ రోజు వీడియోలో తిరుగుడు పీజలు చేసుకోవాలి అని చెప్పిన కదా, ఇట్లా ఏ పీజ కా పీజ కాకుండా తిరుగుడు పీజలు చేసిందంటే ఈ పీజ నుండి అక్కడి వరకు వెళ్తాయి. ఇప్పుడు తొమ్మిది అవుతుంది. ఎండ అయితే చాలా కొడుతుంది. దినం తప్పి దినం కొట్ట కట్టుక తప్పది. నీళ్ళు అయితే ఏ పీజలో అయినా ఒక పావు గంట తాగుతున్నాయి నీళ్ళు. నాలుగు రోజులకే మొత్తం నెర్రెడిచినట్టుగా చీమ నెర్రెడిచినట్టు అయింది ఈ భూమి. బెండకాయల కాంచి మళ్ళీ ఇది వీధికి మీద నుండి ఇన్ని కాలువలు ఎన్ని, ఒకటి రెండు మూడు ఐదు కాలువలకు మళ్ళీ ఇక్కడ ఇది పొలం ఈనింది. ఇది నాటు పెట్టిన పొలం. ఇక్కడ నుండి మడవ తీసుకుంటే ఈ కాలువకు ఈ పీజలకు ఎక్కుతాయి. కుక్కలు అయితే చాలా అంగడి చేస్తున్నాయి. ఐదారు కుక్కలు వస్తున్నాయి. ఎంత కొట్టినా కానీ అటు పొలానికి కోతులు, ఇటు తోట కుక్కలు. ఎక్కడికక్కడ కావలి ఉండాలంటే ఏమి కావలి ఉంటాం, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంకా ఎండలు బాగున్నాయి, చెట్లు ఇప్పుడే మొలుస్తున్నాయి. ఇవైతే తోటకూర గింజలు మొన్న అలికినాం. మొన్న అలికినా కానీ ఈ కుక్కలు మొత్తం బొర్రినాయి. ఎండాకాలం కదా, చెరువు దగ్గర ఉంది పొలం. అది ఇక్కడ తోట పొలం కలిపే ఉంటుంది కాబట్టి అటు చెరువులో నీళ్ళు తాక్కుంటా చిక్కనే వండుకుంటున్నాయి. ఇక తోటకూర గింజలల్లో మళ్ళీ మళ్ళు సాఫ్ చేసి ఒక్క తిరుగు ఎగ్గి మట్టి లేవలు ఎగ్గితేనే మళ్ళకు నీళ్ళు తాగుతాయి. ఇవైతే గింజలు కొన్ని మట్టి పోసి కలుపుకుంటే పలసగా పడతాయి. ఎందుకంటే సన్నంగా చే ఉంటాయి కదా, ఇట్లా పోసుకొని ఉంటే కుప్పలు కుప్పలుగా పడితే ఒత్తు ఉడితే మొత్తానికి ఇట్లా పెరగదు అన్నట్టు కూర ఆకుకూరలు.
మళ్ళా కాడికి అయితే పోతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇవి నాలుగు అలుకుడే కదా, నాలుగు కదా ఇవి, ఒకటి రెండు మూడు నాలుగు, అక్కడ మధ్యలో రెండా, దీంట్లో రెండు మళ్ళా పుట్టినాయి కదా. ఇగో ఇవైతే తోటకూర, చిన్నాకుల కూర, ఇది మంచిగా పుట్టింది. తోటకూర గింజలు అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్. మీకు సుత ఇలాగే చల్లుతారా లేకపోతే డైరెక్ట్ గింజలు చల్లుతారా మాకైతే తెలపండి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే చల్లుకుంటాం. ఎండాకాలం తోటకూరకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి కూరగాయలతో తోటకూర తీసుకెళ్దామని కోతులు చేయబట్టి బీర గింజలు అయితే పెట్టలేకపోయాం. కోతులు బాగున్నాయి. పలసగా చల్లుకుంటే చెట్టు మంచిగా పెరుగుతుంది, కాడదొడ్డు. ఇరవై రోజులకు ఈ తోటకూర కోసుకుపోయేంత వీలుంటుంది. గింజలు అయితే అలకడం అయిపోయింది. ఇట్లా మళ్ళీ మట్టిని సమానం అనుకుంటే ఒక తీరుగా వస్తాయి గింజలు, పుట్టుడు సుత సమానం పుడతాయి ఫ్రెండ్స్. మట్టి సమానం ఉంటుంది కాబట్టి పాడతం తవ్వినాం కదా, ఏది మట్టి ఆడనే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇట్లా సమానం నేర్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేస్తున్నాం. మీ ఊర్లో ఏం పనులు చేస్తుర్రో, మీరు ఎట్లా చేస్తుర్రో చెప్ తెలపండి. మా కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్ మరి.